Welcome back to our YouTube channel SubbuBujji Official. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నిన్నటి రోజున అయితే మూడు ఎకరాలు ఒక్క రోజులోనే ఐదుగురిని తీసుకెళ్ళి నేను బావ కూడా ఉండి మూడు ఎకరాలు కంప్లీట్ చేసేసామండి. పడెత్తనాలు అయితే పెట్టడం అయితే చాలా ఓటికి మొక్కలు మొలవలేదు, ఎక్కువ నీళ్ళు వచ్చిన చాటేమో మురిగిపోయినాయి అనమాట విత్తనాలు అనేది. ఇంకా మనకి దిగుబడి వచ్చి ఖచ్చితంగా ప్యాకెట్న్నర పట్టింది అనమాట మూడు ఎకరాల మీద, ఖచ్చితంగా అంత విత్తనం పోయింది. ఇప్పుడైతే మేము మొన్న రీసెంట్గా వీడియో తీసింది, మేము పొలాలు బాగు చేయించాం కదా, దాంట్లో మా సొంత చేను అయితే మాత్రం నేను మా ఆయన వెళ్ళి పెడతామన్నమాట పడెత్తనాలు. ఇప్పుడు నా చిట్టి తల్లిని కూడా తీసుకెళ్తున్నా. అమ్మమ్మ హాస్పిటల్కి పోయింది, ఈ నాయనమ్మ ఉంటేనేమో ఈ నాయనమ్మకి ఏందో పని ఉందని చెప్పేసి వెళ్ళింది అనమాట. అందుకని చెప్పేసి బుడిదానికి ఆడుకోవడానికి క్యాంపింగ్ టెంట్ అవి కూడా తీసుకెళ్తున్నాం కదా. బుడ్డా నువ్వు కూడా వస్తున్నావా చేనుకి? అండి మీకైతే చెప్పాను కదా చేను, ఏం బావా తీస్తున్నా, చెప్పాను కదా చేనుకైతే వస్తామని. నా చిట్టి తల్లిని తీసుకొని వచ్చేసాము, చాపేసి కూర్చోబెట్టాను. మా ఆయన వచ్చేసి నీళ్ళు కడుతున్నాడండి, వెళ్దాము.
నాలుగు ఐదు ఆరు ఆరు బాగున్నాయి.
బాగా జిలాకు ఉంది అట్టుకుంటే చూసుకొని నడవాలయ్యా, బుడద ఉంది. అసలు ఈ చేనులోకి నేను మొన్న వచ్చిన కాడ చీటు ఎక్కువ జిలాకు ఉండిద్ది.
లోపల రాము ఇట్లా వరుస పెట్టుకోవచ్చు.
ఇట్ట చూసారు కదా, పారేమిటి ఇట్ట అడ్డీ వేసుకుంటా ఉండాలండి. అదిగో అట్ట ఎక్కిన దానికి ఎక్కినట్టు అట్ట అడ్డీ తీసి మళ్ళీ అడ్డీ వేసుకుంటే చివరి బో చివరిదా పోయినాయిగా, చివరిదా పోయినాయిగా, ఇంకెందుకు మళ్ళీ ఎక్కువ పెడుతున్నా.
నేను చెప్తాడు నేను చెప్తాడు దీనికి దీని మధ్యలో కొంచెం నడవాలి. హాయ్ అండి మీ అందరికీ. సో అయితే ఈరోజు మనకి లాస్ట్ చైన్ అండి ఇది. ఇది చెప్పి ఇది వచ్చేసి లాస్ట్ చైన్ అండి. ఆరో ఎకరం. ఈ ఆరు ఎకరాల్లో ఇది ఒక ఎకరం, మిగతా ఎన్ని పెట్టడం అయిపోయింది. కొన్ని చేనుకైతే పడిత్తనాలు కూడా వేయటం అయిపోయింది, ఒక చేనుకైతే మందు కొట్టడం అయిపోయింది. సో అయితే లాస్ట్ చైన్ ఇది ఒకటే అండి మిగిలిపోయింది. అంటే మొన్నటిదాకా వర్షాలు పడతాయి అని చెప్పేసి ఆగేసి చాలా ఇబ్బంది పడ్డాం. అయితే నేనే మొత్తానికి ఎటకలకైతే దీనికి కూడా నీళ్ళు పెట్టడం అయిపోయి వచ్చేసింది. ఇది వచ్చేసి ఆరు బోధులు ఉన్నాయి. నేను ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఐదింటికి లేసి వచ్చానండి. అసలు యాక్చువల్గా అయితే నైట్ నైట్ వద్దాం అనుకున్నాం. నైట్ కూడా బుడ్డిగా తీసుకొని బుజ్జి తీసుకుని వద్దాం అనుకున్నాం. హాయ్ హాయ్ హాయ్, నా బుడ్డి చూడు చాలా నవ్వుతుంది. అయితే నైట్ వద్దాం అనుకున్నాం కానీ నిన్నంతా చేలో నిన్నంతా చేలో ఎత్తనం పెట్టడం వల్ల అసలు ఫుల్ టైర్డ్ అయిపోయాను.
ఇప్పుడు అంటే ఎత్తుకో చెప్పిద్దంట ఇప్పుడు డాడీ కాడికి. అమ్మా
నేనంతా చేలో ఎత్తనం పెట్టడం వల్ల ఫుల్ టైర్డ్ అయిపోయి ఇంకా రాలేకపోయాను.
మూడు ఎకరాలు నిన్న ఒక్క రోజులో అయిపోయింది.
నేను అయినా కానీ నైట్ ఎందుకులే అని చెప్పేసి ఇంకా ఎర్లీ మార్నింగ్ నేను వచ్చాను. ఫస్ట్ వచ్చేసి అవన్నీ తడిపేసాను. ఇంకా వచ్చేది ఇప్పుడు ఇంకొక ఆరు ఉన్నాయి. ఆ ఆరు కూడా ఒక గంట గంటన్నరలో అయిపోతాయి. అవి అయిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళి ఇంకా విత్తనాలు పెట్టే ఉన్నాయి. ఒక కేజీన్నర ఆ మధ్యలో ఉన్న విత్తనాలు, ఆ విత్తనాలు పెట్టేస్తే పని అయిపోయింది.
విత్తనాలు పెట్టాలి,
ఇంకా
నీళ్ళు వేయి చూద్దాం కావస్తున్నాయా అవదండి రానులే,
బురద బురద అవుతుంది. అక్కడికి వెళ్ళి అలాగే
భలేగా వస్తున్నాయి నీళ్ళు అయితే చూసారు కదా. ఇదే బాబా శరాబ్ అంత పని, ఇది బోరా
ఆ బారు ఈ మొత్తం ఆ పైన
పై మధ్యలో ఈ మన ఆ మాడి ఈ మాడి. ఎందుకంటే ఇత్తనం పెట్టేటప్పుడు నేను రాలేదు, నువ్వనా సీనన్న పెట్టారా లేకపోతే
ఇది నేను మొన్న పెట్టాం, మిగతాయేమో
నాన్న బావా? చూసారు కదండి నీళ్ళు ఎట్టేస్తున్నాయా, భలే ఐడియాగా తీసారు పైనుంచి కాలువ. దీనికైతే మాత్రం ఎట్టా అసలు ఇంజిన్తో పెట్టాలి ఎట్ట పెట్టాలి అర్థం కాక తీయించి ఎట్ట పెడుతున్నాము. చూసారు కదా, ఇంకా పైన వాళ్ళు కట్టుకుంటున్నారు కాబట్టి ఈ మాత్రం అవుతుంది. అసలు కట్టుకోకపోతే బాగానే వచ్చాయి కదా బావా, స్పీడ్గా వచ్చాయి. అటు చివరి దాకా తడవాలండి. చూసారు కదా, అలా చివరి దాకా తడవాల బాబా. మళ్ళీ ఆ నీళ్ళు ఎల్ల పెట్టాలి కదా బావా,
అది కొట్టు అవసరం అయ్యే పోతాయి.
అయ్యో పోతాయా? దా
ఇంకో ఇంకో మడ ఎత్తే
దానికి మాడవేసి పక్క దానికి తిత్తావా?
అది కూడా తడిసినట్టు ఉంది కాబట్టి కొద్దిసేపు పోనెత్తా ఉంటే
ఇది ఇది మళ్ళీ విత్తనాలు మురుగుతాయి నీళ్ళు ఎక్కువైనా. అంటే ఇది మొత్తం మునిగేటట్టుకు పెట్టాలంట నీళ్ళు, ఎందుకు అప్పుడే విత్తనాలు అనేవి వస్తాయి.
బోరు మొత్తం తడవాలి శుభ్రం.
బోదంతా దడిస్తేనే మనకు అవకాశం ఉండిద్ది. చెట్టు కూడా ఉంది, యాప చెట్టు. అప్పుడు అటు నుంచి వచ్చేలేకి అసలు బాగా దూరం అనిపించింది. అప్పుడు కంప తగలబెట్టడానికి వచ్చినప్పుడు కొంచెం పర్ల బాగానే ఉంది. ఈ విధంగా అయితే ఇట్ట నీళ్ళు కట్టేసుకోవాలి మొత్తానికి. చిట్టి తల్లిని తీసుకురాకూడదు అనుకున్నాం, ఇంకెందుకు మనిషేనే కదా ఎట్టో మేము ఇక్కడ ప్లాన్ చేసేసుకుంటున్నాము. అంతా అంటారు అటు పోతే ఈ పడితే అవి పడితే అన్నీ మూఢనమ్మకాలండి. అందుకని చెప్పేసి మేము ధైర్యం చేసి మా చిట్టి తల్లిని కూడా ఇటు తెచ్చేసాము. దోయ్ హాయ్ హాయ్ చెప్పు హాయ్. అమ్మో ఎవరు మా పిల్ల నిన్ను చూస్తుంది? ఎవరు ఆ పిల్ల? అంటే కొంచెం చలిగా ఉందని స్వెటర్ తీసుకొని వచ్చా. అబ్బో అబ్బో అబ్బో
ఇది మొంగ కడుకున్నావా?
యాపిల్ ఉందా? చెట్టు కూడా మాది మాకే ఉంది యాప చెట్టు మా చేలోనే. అంటే ఆ చేనుకి ఈ చేనుకి మధ్యలో వచ్చింది ఆ చెట్టు, అంటే నీడకు ఉంటుంది బాగానే ఉంది. డాడీ డాడీ ఇంక చాలులే. ఇంక ఇంటికాడే తినొద్దాం అనుకుంటే చాలా వరకు లేట్ అవుతుంది. అదే చేలో అనుకో ఇట్లా నీళ్ళు కడతా తింటే ఆ పక్క నీళ్ళు కట్టడం సగానికి వచ్చింది, తినటం కూడా అయిపోయింది అని చెప్పేసి చేనుకి ఒకసారి అన్నం పెట్టుకొని వచ్చాను. ఏంది ఇప్పుడైతే మొహం కడుక్కొని అయ్యేటప్పుడు చూపిస్తా. ఏంది బా
సో అయితే ఆ మడవలకి నీళ్ళు మలిపేసి ఇంకా అన్నం తినడం వచ్చాము.
అడిగా
ఇప్పుడు టైం వచ్చేసి తొమ్మిదిన్నర ఆ మధ్యలో అవుతుంది. సో అయితే ఇప్పుడు టైం వచ్చేసి తొమ్మిదిన్నర మధ్యలో అవుతుంది. ఆ మడవలకి ఒక బోధకి అయితే నీళ్ళు పెట్టేసి తినడానికి అయితే వచ్చాము. ఎందుకంటే మార్నింగ్ టిఫిన్ కూడా చేయలేదండి. బుజ్జి కూడా నేను తినలేదని చెప్పి తను నేను తినలేని చెప్పి తను కూడా తినలేదు.
అవి నానబోసి వచ్చా,
నా కోసం అయితే ఇప్పుడు దాకా వెయిట్ చేసి వచ్చేసింది.
మినుగులు నానబోసా రేపు టిఫిన్కి
వచ్చేటప్పుడు వచ్చేటప్పుడు అవి కూడా తీసుకొచ్చేసింది. ఏంటంటే భోజనం పొద్దునే ఏ ఏమేమి కర్రీ చేసావు?
చూపిస్తా ఉండు.
వేడి వేడి రైస్ అను, అది దాంట్లో రసం, టమాటా రసం, టమాటా రసం పెరుగు రైసు.
టమాటా రసం, పెరుగు కూడా తెచ్చా.
అది అది
తినవారు
ఇదిగో వేడి వేడిగా రైస్ అను బుడ్డిగడికి బ్రేక్ఫాస్ట్.
చూడే
ఇది ఉగ్గండి, ఉగ్గు వేడి చేసుకొని తీసుకొచ్చాం. అదే ఉడికించుకొని చేసి తీసాం.
అజ్జు పెరుగు తెస్తున్నా. అర్రే దెబ్బ దెబ్బలు పడితే
పక్కన పెడదని అటు పక్క పెట్టు, అన్నం వడ్డించేది.
దీన్ని టైట్గా పెట్టే పోయిద్దని
అదేదో రసం గంటలు ఏం తేలేదా?
అంతే ఎందుకు
అయితే గొమ్మరించుకుందాం.
నువ్వు వాడు కూర్చోవాలి. నీకు ఇది దీంట్లో వేస్తా నీకు బువ్వ.
ఓబ్బో చాలా ఎక్కబడ్డదాను, దాన్ని సరే సామాన్ చేసుకోవడం
ఇదిగో నీకు దీంట్లో ఉంది తిను.
ఎంత వద్దులే.
పిసికి పిసికి కింద
అయితే ఆ రసంలో పెరుగు అంటే చాలా కమ్మగా ఉంటుందండి. తీసాం మూత.
కలపని
బుడ్డిగడి కూడా చిన్న ప్లేట్ బుడ్డిగడిది. కమ్మని రసం ఆ టైప్ అయితే ఇంకొంచెం పోయి చాలా రసం భలే స్మెల్ వస్తుంది బుజ్జ.
మరి చేసింది నేనే. తిన
దీంట్లో కొంచెం పెరుగు అవుతుంది అంటే పెరిగే బుజ్జ.
ఆపడదంట పెరుగు.
పెరుగు నీదా? మేము తినవద్దాం. ఆ పాప ఆ విధంగా పెరుగు వేసేసుకొని మొత్తం కలుపుకుని తింటే భలే కమ్మగా ఉండేది.
ఇది నీకు నీకు పట్టు.
నాకైతే ఇప్పుడే నోరు అవుతా ఉంది.
బాగుంది బావా.
సూపర్.
నా చిట్టి తల్లి చూడండి తింటుంది, అన్నం పడేస్తుంది, ఆట ఆడు.
అంత కళ్ళ కళ్ళ చేస్తుంది.
అయితే ఆపే బ్రేక్ఫాస్ట్ కోసం పోతా చేసేసాం. చిట్టి తల్లి ఏమో ఆడుకుంటా ఉంది చూసారా. మా ఆయన వచ్చేసేమో కింద మడికి కాలువ తీస్తున్నాడు. నన్ను వచ్చేసి మడవలు చూడని చెప్పి వెళ్ళాడు. ఒక అరగంట ఆగితే కాన వచ్చేది చూసారా. అదంతా చివరి దాకా నిండాల. నిన్నాక ఈ పక్క బోధికి మనం మలిపితే సరిపోయిద్ది.
ఇంత కష్టం ఈ ఒక్క ఏడాది పడితే నెక్స్ట్ ఇంకా అసలు ఏం వేయకుండా మా సొంత పొలం వేసుకో అంటే కౌలు లేని పొలం వేసుకుంటా ఉంటామండి. ఇంక ఈ సంవత్సరం పన్నెండు ఎకరాలు వేసాం కదా, నెక్స్ట్ ఇయర్ మూడు నాలుగు అట్లా వాడితో అట్లా ఎండ్ అయిపోతూ ఉండాలి. ఎందుకంటే ఈ సంవత్సరం చేసిన చాకరీ మాత్రం మామూలుగా లేదండి మాకైతే. అంత ఇదిగా ఉంది, బావకు కూడా అంత ఇదిగా ఉంది, అంత చాకరీ అయిపోయింది. అసలు వచ్చే సంవత్సరం సొంత పొలం వేసుకుందాము, ఈ ఏడాదితో మనం ఎంత సర్దుకుని దాన్ని ఎంత పొలం వేసాను, ఇంత కష్టపడుతున్నానని చెప్పాడు. ఇంకా మాకు తోడుగా ఎవరు లేకపోయా, ఇంకా అత్తమ్మలు ఉంటేనే మా ఉండిద్ది కదా, సంపాదించుకోవాలి, నా కొడుకుల మీద ఆధారపడటం ఎందుకని మా వాళ్ళేమో పని చేసుకుంటా ఉన్నారు. ఇంకా అంటే ఇంటి పో ఇంటికాడ అడిగితే అసలు ఏం పనులు ఇవ్వండి అందుకని చెప్పేసి సిమెంట్ పనికని చెప్పి ఆడికి వెళ్ళారు. ఇటు చూస్తేనేమో మా పని ఎట్లా అయిపోయింది, ఎట్టకట్ట ఎక్కాడు అది గట్టెక్కామంటే. ఇంత కష్టపడితే ముందు రోజుల్లో మాకు ఇంత కష్టం ఉండదు, ఇప్పుడే కష్టపడితే ఇప్పుడే కష్టపడితే పోయిద్ది అన్నంతగా ఇప్పుడు కష్టపడుతున్నాము. ఈ మరి తీసే అంటే కాన్ వచ్చింది కదా, తీసేసి ఇంకోటి వేయాలా. నా చిట్టు తల్లి వీడు ఆడుకుంటా ఉంది, గబాను పోతే కానీ పని కాదు. ఆడ పని చేస్తున్నాడని ఈ మడవ నేనే మలిపాను. అబ్బా చూసారా, పారదీయాల నీళ్ళు ఆగుతాయి. నేను అసలు ఎప్పుడు నీళ్ళు కట్టలే, ఇప్పుడే రావటం చేనుకైతే. ఆ బోధి నిండిందో లేదో తెలిసేది ఎట్లా చూద్దాము. చివరిదా పోవాలి ఇది, మరి పోయిందో పోలేదు అర్థం కావట్లా. ఆ నుంచి ఇదిగో చూసారా కాన్పొచ్చి ఇటు నీళ్ళు వస్తుంది చూసారా, ఇటు నుంచి వెళ్ళి అలా బోర్ తీసుకొని పోయి కాలువ తీసుకొని పోయి వేయాల. బాబు అక్కడే చెక్కుతున్నాడు, నేను వచ్చేసి ఇటుకు నీళ్ళు కడుతున్నాను. నా చిటితలు వచ్చేసి ఈ మట్టి వేసుకోవాలని ఏమి ఏడుతుందో అసలు. చూడండి, మట్టి అంటే ఎంత ఇష్టమో పిల్లలకి తినటానికి. అమ్మ చెప్పు, దేనికి చెప్పు, దేనికి చెప్పు, దేనికి దేనికి వద్దు డాడీ డాడీ అంటే తీస్తా. ఐదుగురు పెట్ల పెట్లు పెట్లు పోయింది, దొంగలు పోయింది. డాడీ చూడు మమ్మల్ని ఒక్కడే కష్టపడుతున్నాడు, నువ్వు అట్ట ఆడవచ్చా? పిల్లు డాడీని పిల్లు. ఏదోనండి, ఎక్కడ కష్టపడితే మాకు చాలు.
చిక్కు చిక్కు అసలు చూసారా నన్నమ్మా సరే ఉండిద్ది. ఆహా అర్రే సరిపో మరిపో. ఏం చేస్తున్నా? ఏం చేస్తా? ఒకటి తీసుకుని నోట్లో పెట్టుకుని ఏం చేసింది ఏం చేసింది నాకు తెలుసుగా, నాకు తెలుసుగా. నేను ఇయ్యా నువ్వు ఇయ్యపోతే వాళ్ళ కింద చాలా ఉన్నాయి అనుకునేది మా అమ్మాయి. చూడండి ఏం చేసిందా.
నింజో నింజో
ఆట ఆడాలని చేతులు పెట్టాలని అసలు చూడు మట్టి ఆడ చేసుకుందా డాయర్కి.
డింగ్ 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 డింగ్. బురద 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 బురద. అబ్బా కాలు శుభ్రం అయ్యా, కాలు శుభ్రం కడుకున్నా.
నాకు ఆడ ఏడిచింది ఇప్పుడు దాకా.
అదే అడవుది
దిగాలని అమ్మగారు అది నుంచో పెడితే ఏతేసింది కదా, కూర్చోబెడితే అన్ని
బురద బురద చేసి చెప్పు. చేసుకో.
తెరడాయ నల్లగా చేసింది ఎర్ర మట్టి.
బురద ఎందుకు కూర్చోబెట్టామే అయితే?
బురదలో కాదు మట్టి మీద కూర్చోబెట్టా. ఇటు కింద ఎత్తాను కాబట్టి వరకు నేను నెమ్మి ఎక్కించి నేను చూసారు కదా. వీటికి నెమ్మి ఎక్కువ అయితే మాత్రం మొక్క అనేది మురిగిపోయింది అనమాట. కాబట్టి దీనికి కొంచెం తక్కువ పెట్టాలి నీళ్ళు. వీటికి కొంచెం కిందకు వచ్చేసరికి కొంచెం స్లో చేస్తే వీటికనేది కొంచెం మేము పెట్టాము, మేము పెట్టినా కొంచెం గిట్టని ఇవి కిందకు వచ్చేలేక బాగా నెమ్ము ఉంటాయి. అంటే నీళ్ళు ఎటు పోలేక నెమ్ము ఉండటం వల్ల మొక్క అనేది, అంటే ఎక్కువ నీళ్ళు ఉంటే మాత్రం మొక్క అనేది మురిగిపోయిద్ది. అది లెక్క. ఆ లెక్కను చూసుకొని నీళ్ళు పెట్టాలి వీటికి. లేదంటే మళ్ళీ రేపు పడెత్తనాలు ఎక్కువ పడతాయి అన్నమాట. ఆ లెక్కను చూసుకొని పెట్టుకుంటే నాకు అంత ఇదే ఉండదు.
అయితే చూడండి, మొత్తానికైతే మన అమ్మగారు ఆహా ఆహా అబ్బో
ఏం బావా రాదనుకున్నావా ఏంది?
రాదనుకున్నావా చేయలేను అనుకున్నావా?
ఫస్ట్ టైం చూడు
పర్లా ఆ కిందది చూడు చూడు చూడు.
నీళ్ళు అమ్మా ఇంకెన్ని? ఒకటి రెండు.
ఇప్పుడు వచ్చేసి నేను నా బుడ్డి గడేమో ఇక్కడ కూర్చొని ఆడుకుంటున్నాం.
అది అంటుంది
ఈ అమ్మాయికి దొరికి నేను నోట్లో పెట్టుకుంటాను. వీక్షిక వీక్షిక ఎద్దా ఎద్దా అద్దా అపుట్ట అపుట్ట తంత ఏ ఏ hi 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 చెప్పు.
ఏం మోర పోరాటం చేస్తుంది. డాడీ daddy
హాయ్ హాయ్ ఫ్రెండ్స్, నేను మట్టిలోకి వెళ్తున్నాను, మట్టి తింటాను పోయి.
ఇంకా వస్తున్నా నేను, ఇంక పెట్టే పనిలేదు ఇంకేమిడ. అయితే అలా బాంగ మేము తొమ్మిదిన్నర మధ్యలో అయింది కదా, ఇప్పుడు టైం వచ్చేసి పన్నెండు అయిందనమాట. ఖచ్చితంగా పన్నెండింటికి నీళ్ళు అనేది కట్టడం అయిపోయింది అన్నిటికి. చూసారా, మా ఆయన వచ్చేసి అలా పై చేను అంటే కొంచెం చిన్న మడేనమాట, దానికి నీళ్ళు కడుతున్నాడు ఇప్పుడు వెళ్ళి. మొత్తం ఎప్పుడైతేనే మధ్యాహ్నం అయిపోద్దండి నీళ్ళు కట్టడం అయితే మాత్రం. సరేనా, ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. తలని పెట్టుకొని ఇంత కష్టపడతామని అనుకోలేదండి, మా కష్టానికైనా చిన్న లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి కదా బుడ్డమ్మా. బాయ్ చెప్పు, బాయ్. సపోర్ట్ చేయండి మా అమ్మోళ్ళని, నేను కూడా పెద్ద అయితే తీస్తాను, మా అమ్మోళ్ళకి కష్టపడకుండా చేస్తాను. నిద్రకు వచ్చేసిందండి అమ్మాయి అయితే. టైం వచ్చేసి ఇప్పుడు పన్నెండు మధ్యలో అవుతుంది కాబట్టి అమ్మాయి నిద్రకేసి మళ్ళీ పడెత్తనాలు పెట్టాలా. ఇప్పుడు దాకా అయితే నీళ్ళు పెట్టేసాము బాగా. ఇప్పుడు ఆ చేనుకి వెళ్ళి ఈ చేను అంతా బాగానే ఉంది. ఇంకా రెండు మూడు రోజుల్లో మొలకలు వస్తుంది. ఆడాడు వచ్చినాయి కూడా దీనికైతే. అంటే ఆ చేలోనేమో అంటే ఇటు గట్టేముడు కదా, ఈ చేనుకి వచ్చేసరికి కొంచెం నెమ్మొచ్చలేక అటు రెండు సార్లు అయితే ఆడాడు కొంచెం విత్తనం మొక్క వచ్చేసింది. ఇంకా మొత్తం చేను అంతా రావాలంటే టూ are three days పడుతుంది అనమాట, మొత్తం వచ్చేసిద్ది. అప్పుడు దీనికి కూడా ఒక వారంలో పడెత్తనాలు అయితే సరిపోద్ది. అమ్మా ఇప్పుడు గాలి పీల్చుకోవచ్చు. అంటే ఇంకో చేను ఉందన్నమాట డెబ్బై సెంట్లు, దానికేమో నీళ్లు పెట్టి బలం ముందు చిమ్మాలన్నమాట. యూరియాను డిఏపి మొత్తం రెండు కట్టలు, అదొకటి ఇదొకటి రెండు కట్టలు వేసుకుని నిద్ర చిమ్మాలి నీళ్ళు పెట్టినాక. మళ్ళీ వరి ఉంది కదండి, ఆ వరికేమో మళ్ళీ ముందు కొడితే ఇంక ఇప్పుడల్లా ఇంకా ఈ చేలు అనేవి రోజు చూసుకుంటూ ఉంటే సరిపోయిద్ది, ఇంక అంత పనే ఉండదన్నమాట. సరేనా, ఈ వీడియో నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ అండి. మరో మంచి వీడియోతో కలుసుకుందాం. Bye bye.